ఆంజనేయులు గారు అన్ని పనులు చేసినటువంటి వ్యక్తులు, ముందు మనల్ని గౌరవించే వ్యక్తులు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఆంజనేయులు గారు గెలవాలి. ఆ రాజధాని నిర్మాణం పూర్తయింది. దాన్ని డిపిఆర్ తయారు చేసి మొదలుపెట్టే సమయంలో మన దురదృష్టం కొద్దీ ప్రభుత్వం మారింది. ఈ రోజున రాంగలోనే ఆయన చేసేది ఏంటంటే రాజధాని నిర్మిస్తారు, ఆ పోలవరం పూర్తి చేస్తారు. ఆ గోదావరి నీళ్లు మన నకరికల్లు దగ్గర లిఫ్ట్ ద్వారా ఇచ్చినట్లయితే మన కుడి కాలువకు వచ్చి మనం పంటలు పండించుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఆంజనేయులు గారు గెలిస్తే వినుకొండ పట్టణంలో కానీ 159 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. అవి ఇంతవరకు బ్రహ్మనాయుడు గారు మహానుభావుడు పూర్తి చేయలేదు. ఆ కార్యక్రమం పూర్తి అయితే అందరికి నీళ్లు వస్తాయి. వాటర్ గ్రిడ్ ద్వారా నియోజకవర్గంలో కూడా 600 కోట్ల నిధులు ఉన్నాయి. అవన్నీ పూర్తి చేస్తారు. కృష్ణదేవరాయలు గారు దీన్ని నేషనల్ హైవే చేశారు. ఇది మనకు పూర్తవుద్ది. ఇన్ని మంచి అవకాశాలు మనకు ఉన్నాయి. వీటన్నిటికి మించి మహానుభావుడు ఇప్పుడు ఉన్నటువంటి మన బూతుల ఎమ్మెల్యే బొల్లా గారు చేసినటువంటి దుర్మార్గం, అవినీతి, అహంకారం ఇవన్నీ వదిలిపోవాలంటే రైతులను తలకాయలు పగలగొట్టించడం, రైతుల్ని జైల్లో వేయించడం ఇవన్నీ మీకు తెలుసు. అన్నిటికి మించి ఎవరన్నా వెళ్తే ఇంకా చెప్పాలని గారి మాటలు ఈ మధ్య వాట్సాప్లో చూశారు కమ్మా తల్లులారా, ఆ బూతులు. మేము 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికి మేము ఊరు అట్ట మాట్లాడు. మరి అట్ట మాట్లాడేటువంటి బొల్లా గారిని ఏం చేయాలా? ఓటు వస్తుంది, ఓటు అనే బెత్తం తీసుకొని ఈ పగల కొట్టి నర్సాపేట పంపిద్దాం. ఇది ఇప్పుడు మన అభ్యర్థి ఆయన గారు మాట్లాడతారు.